అంతకుముందు Chandrababu నాయుడు మాట్లాడుతూ ఏపీలో గెలుపు ఎన్డీయే కూటమిదే అని, మన కూటమికి మోదీ అండ ఉందని అన్నారు. ఈ సభ రాష్ట్ర పునర్నిర్మాణ భరోసా సభ అని చెప్పారు. ప్రజల గుండె చప్పుణ్ణి వినిపించడానికి ఈ సభ ఒక ఉదాహరణగా కనిపిస్తోందన్నారు Chandrababu.
మోదీ గారు ఒక వ్యక్తి కాదు, భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి. అవునా కాదా? మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం. ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు. మూడు పార్టీలు జెండాలు వేరు కావచ్చు, మా జెండా ఒకటే, అదే సంక్షేమం, అదే అభివృద్ధి, అదే ప్రజాస్వామ్య పరిరక్షణ. ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని సాకారం చేసే సభ. ఇంకో పక్క ఐదేళ్లలో విధ్వంస, అహంకార, అవినీతి పాలనతో ప్రజల జీవితాల్ని నాశనం అయ్యాయి. అందుకే ప్రజల గుండె చప్పుడు బలంగా వినిపించడానికి మూడు పార్టీలు జట్టయ్యాయి. రేపు జరిగే ఎన్నికల్లో మీరివ్వబోయే తీర్పే ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మీ జీవితాలు తీర్చిదిద్దే బాధ్యత మాది. మీ మద్దతు, ఆశీర్వాదం మాకివ్వాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Has suffered the worst due to bad governance, financial mismanagement and corruption. You will be shocked to know that collectorate offices, Rythu Bazar buildings, government colleges have been mortgaged. It is a pity that even tax revenue from liquor, both present and future, have been escrowed. This is the sorry state of affairs over the last five years. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, మన బిడ్డలు వెలగాలి, జీవితాలు బాగుపడాలి. అందుకే ఈ పొత్తు. నరేంద్ర మోదీజీ గారి సంకల్పం గెలవడం కాదు. నిన్ననే ఎన్నికల శంఖారావం మోగింది.
ప్రజల్లో ఉత్సాహం పెరిగింది. దేశంలో ఎన్డీఏకి నాలుగు వందల ప్లస్ సీట్లు వస్తాయి. అదే మరి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదుకు ఇరవై ఐదు గెలిపించే బాధ్యత మీదే. मोदी जी का संदेश है कि विकसित भारत के लिए यही समय है, सही समय है। నేను చెప్తున్నాను, मैं कहना चाहता हूं कि देश को सही समय में मोदी जी जैसा सही नेता मिला है। आपकी पूरी कोशिशों में हम आपके साथ रहेंगे, ये हमारा वादा है।